కోసిగి మండల కేంద్రంలో బీజేపీ కార్యాలయంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. High court senior advocate Bapuram Purushottam Reddy గారి ఆదేశాలు మేరకు కోసిగి మండల బీజేపీ సీనియర్ నాయకుడు పెండేకంటి రాముడు గారు బీజేపీ పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పెండేకంటి రాముడు గారు మాట్లాడుతూ బీజేపీ పార్టీ ఒక గొప్ప పార్టీ అని, నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ పార్టీ ప్రజల్లో తిరుగులేని పార్టీగా అవతరించిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండల బీజేపీ సీనియర్ నాయకులు మారెన్న, తమ్మారెడ్డి, ఈరమ్మ, ముత్తన్న, హుసేని, బసప్ప తదితరులు పాల్గొన్నారు.
మండల హైకోర్టు న్యాయవాది అయినటువంటి పురుషోత్తమ రెడ్డి సమక్షంలోనే, కోసిగి మండలంలో అధ్యక్షులైనటువంటి రామన్ సమక్షంలోనే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలకు పాల్గొనేటువంటి కార్యకర్తలకు, ఇక్కడుండే కోసిగి ప్రజలకు, కోసిగి మండల నాయకులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఎందుకు భారతీయ జనతా పార్టీ చాలా చాలా ప్రతిష్టంగా దేశం కోసం పోరాటం చేసి 45 సంవత్సరాలు జెండాతోనే ఆవిష్కరణతోనే ఒకే రెండే పార్లమెంట్ ఎంపీలతోనే ఈరోజు వందల మంది పార్లమెంట్లో ప్రతిపక్షంలోను కానీ అధికారంలో కానీ పోరాటం చేస్తున్నారు. అవి అటువంటి ఓరించలేక ప్రతిపక్ష పార్టీలు ఎన్నో అభండాలు చేస్తున్నవి. ముస్లింస్లకు ఒక బిల్లా, క్రైస్తవులకు ఒక బిల్లా అని చాలా విమర్శలు చేస్తున్నారు. అటువంటివి ఏం లేకుండా స్వచ్ఛతంగా పార్టీ పనిచేస్తుంది. ప్రజల కోసమే పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. రాబోయే రోజుల్లో దక్షిణాది రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తున్నాము, ఎలాంటి సందేహం లేదు. భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నటువంటి వాళ్ళకి న్యాయమే ఉంటుంది కానీ అన్యాయం జరగదు. ప్రతిపక్ష పార్టీలు అంటుంటావి వర్గ భేదాలు తెస్తున్నావు, కుల భేదాలు తెస్తావు అని, అలాంటి సందేహం లేదు. ముస్లింస్లకు కానీ క్రైస్తవులకు కానీ సమాజంలో అందరికి ఒకే న్యాయమే చేస్తుంది. శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడు ఈరోజు అయోధ్య కట్టించింది మేము భారతీయ జనతా పార్టీ. హిందువుల పైన కానీ క్రైస్తవుల పైన కానీ ముస్లింల పైన కానీ ఎలాంటి సందేహాలు లేవు. మీరు ఏమంటే అలా అపోహలు పెట్టుకోవద్దండి. అందరూ క్రమశిక్షణతోనే భారతీయ జనతా పార్టీ ఎదిగింది. ఎదుగుదల ఓరిలారికే కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ఇతర ప్రాంతీయ పార్టీలు అయితేనేమి విమర్శలు చేస్తున్నవి. అటు విమర్శలకి ఎదబడే ప్రసక్తి లేదు. భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ ముందుండి పనిచేసే పార్టీ, ప్రజల కోసము ప్రజాస్వామ్యం తెలిసిన పార్టీ కాబట్టి ప్రజలు ఎప్పుడు విమర్శించలేదు కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని మీ సభాముఖంగా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
భారతీయ జనతా పార్టీ 45 సంవత్సరాల విధానంగా పార్టీ పుట్టినరోజు మన శుభాకాంక్షలు. మన పార్టీ కార్యాలయంలో అభిమానులు, మండలి ప్రజలకు దినోత్సవము. మన ప్రధాని నరేంద్ర మోడీ, పార్టీ నడ్డా, తర్వాత అమిత్ షా, పురంధేశ్వరి, పురుషోత్తం రెడ్డి గారికి అందరికీ మా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
కొంచెం రాముడి సై కింద పెట్టు కొంచెం అట్లా.